బలహీన వర్గాలకు, దళితులకు, గిరిజనులకు, మైనారిటీలకు ఇంకా ఏదో చేయాలనేటువంటి తపన తాపత్రయంతో వాళ్ళు పనిచేస్తున్నారు. కానీ దురదృష్టం, ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా రానటువంటి ఒక ప్రతిపక్షం ఉంది. ఆ ప్రతిపక్షం అంటుంది, చెప్పిన మాట నెరవేర్చుకోవడం లేదు, వీళ్ళు పారిపోయారు, వీళ్ళు ఏమీ చేయడం లేదు అంటున్నారు. ఇవాళ అంకెల గారడి కాదు ఇది, సాక్షాత్తు అంకెల్ని మీ ముందు పెట్టాం, కోట్లాది రూపాయలని మీ బ్యాంక్ అకౌంట్లకు ఇచ్చాం. కాబట్టి ఇవాళ ఎవరు సరైనటువంటి సుపరిపాలన అందించే ప్రభుత్వమో ఇవాళ ఈ ప్రభుత్వంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని మీరు ఆస్వాదించాలి, మీ కుటుంబాలకి చెప్పాలి, మీరందరూ కూడా దీన్ని మద్దతు పలకాలి అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఈరోజు సూపర్ 6లో ప్రధాన కార్యక్రమం ఒకటి ఇటీవలే జరిగింది, స్త్రీ శక్తి పథకం, ఉచిత బస్సు మహిళలకు. దీన్ని పరిస్థితి కానీ చూస్తే ఇవాళ ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ విజయవాడ, ఎక్కడ తిరుమల, ఒక్కసారి ఆలోచించండి. స్త్రీ శక్తి పథకం అమల్లోకి వచ్చిన తర్వాత రెండు పండుగలు మనకు వచ్చాయి. ఒకటి దుర్గా శరణ్ నవరాత్రి ఉత్సవాలు కనకదుర్గమ్మ కొండపైన, ఇంద్రకీలాద్రి పైన. రెండవది తిరుమల తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఇవాళ ఎక్కడ పట్టినా, ఏ బస్సులో చూసినా మహిళలు ప్రధానంగా వచ్చి ఆలయాల్లో అమ్మవారిని, ఇక్కడ స్వామివారిని దర్శించుకొని వారిని ఆశీర్వదించమని ఆశీస్సులు పొంది ఇళ్లకు ప్రశాంతంగా చేరుకున్నారు. ఇది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. గత సంవత్సరం కూడా చూశాను నేను. గత సంవత్సరం కూడా దేవాదాయ మంత్రిగా ఇంద్రకీలాద్రి పైన దుర్గమ్మ ఉత్సవాలను చేశాను, తిరుమల కొండ పైన బ్రహ్మోత్సవాలు చేశాను. కానీ ఎంత ఒత్తిడి ఎప్పుడూ లేదు. ఇవాళ చూస్తే లక్షలాది మంది ప్రజలు, గతంలో 100% ఉంటే ఇప్పుడు దాదాపుగా 30% పెరిగి 130%కి ఇవాళ భక్తులు వచ్చున్నారు. అటు తిరుమల కానీ ఇటు దుర్గమ్మ క్షేత్రానికి కానీ. ఈ విధంగా ప్రజలు ముందుకొచ్చి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి నాయకత్వాన్ని, చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ని దీవించి వాళ్ళు దుర్గమ్మ ఆశీస్సులు పొందిపోతూ ఉంటే ఈ ప్రతిపక్షాలకి కళ్ళకు కనపట్లేదు, చెవులకు వినపట్లేదు. ఈ రోజు కూడా ఇప్పటికి కూడా 70-80 వేలు ఈ రోజు కూడా చూస్తున్నారు. ఇవాళ విజయదశమి పూర్తయి రెండో రోజు జరుగుతూ ఉంది. అయినప్పటికీ ఇవాళ కనకదుర్గమ్మ గుడి పైన భవానీల యొక్క ఇరుముడి కార్యక్రమాలు వేలాది సంఖ్యలో మహిళలు ఒరిస్సా రాష్ట్రం నుంచి వచ్చారు. శ్రీకాకుళం నుంచి ఉచిత బస్సు తీసుకున్నారు. వాళ్ళు వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర పూజలు చేసుకుంటూ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా? ఈ ఆర్థిక స్తోమత ఎలా పెరిగింది? ఈరోజు ఆర్థిక స్తోమత పెరగడానికి కారణం మనం పెట్టినటువంటి పథకాలు సూపర్ 6 ఒకవైపు అయితే, కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు ఇటీవలే జిఎస్టి ట్యాక్సులను తగ్గించారు. ట్యాక్స్ తగ్గించి ఇంతకు ముందు ఉన్నటువంటి పన్నుల భారం 10%, 12%, 15% తగ్గించి ఆర్థిక స్తోమతని ప్రతి కుటుంబానికి అందిస్తూ ఉంటే ఆ ఆర్థిక స్తోమత పెరుగుతుంది కాబట్టి వాళ్ళు ప్రశాంతంగా వచ్చి దేవాలయాలకు వస్తున్నారు, వాళ్ళు కొనుగోలు శక్తి పెరిగింది, ఇతర వ్యాపారాలకు వస్తున్నారు, వ్యాపార సంస్థల దగ్గర వస్తువులు కొనుగోలు చేసుకుంటున్నారు, వాటి కుటుంబాలు ఆనందంగా ఉన్నాయి. అందరూ ఆనందంగా ఉన్నా ఈ ప్రతిపక్షానికి మాత్రం ఆక్రోశం తప్ప మరొకటి లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.